Welcome to press news. Narsampet పట్టణంలోని 24వ వార్డులోని 164వ బూత్ అధ్యక్షులు చిలువేరు అన్వేష్ ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ నర్సంపేట పట్టణంలోని 164వ బూత్లో బీజేపీ 46వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బీజేపీ జెండాను ఎగురవేసి శుభాకాంక్షలు తెలియజేసిన జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోగుల రాణా ప్రతాప్ రెడ్డి. అనంతరం వారు మాట్లాడుతూ చిట్ట చివరి పేదల సంక్షేమమే లక్ష్యంగా అంత్యోదయ విధానంతో ఏకాత్మక మానవతావాదం ఆచరణగా ఆర్థిక సాంస్కృతిక జాతీయవాదమే సిద్ధాంతంగా సర్వస్పర్శి సర్వవ్యాప్తిగా దేశవ్యాప్తంగా నలుమూలలు విస్తరించి వికసిత్ భారత్ నిర్మాణమే లక్ష్యంగా దేశ హితం కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకులకు, మద్దతుదారులకు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పార్లమెంటు కో కన్వీనర్ కట్ల రామచంద్రారెడ్డి, రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ వడ్డేపల్లి నరసింహారాములు, నర్సంపేట పట్టణ అధ్యక్షులు గూడూరు సందీప్, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు రేసు శ్రీనివాస్, యువమోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి అచ్చదయాకర్, నర్సంపేట ఆవిర్భావ దినోత్సవ కన్వీనర్ కూనమల్ల పృథ్వీరాజు, కో కన్వీనర్లు సామల ప్రవీణ్ కుమార్, తౌటం నిశాంత్, జిల్లా కౌన్సిల్ మెంబర్ పొదిల రామచందర్, గంగిడి మహేందర్ రెడ్డి, సీనియర్ నాయకులు ఠాకూర్ రవీందర్ సింగ్, శీలం సత్యనారాయణ, మహిళా మోర్చా నర్సంపేట పట్టణ అధ్యక్షుడు మార్త సంధ్యారాణి, కందగట్ల నాగరాజు, పొనుగోటి రవీంద్రాచారి, వల్లాజీ నరేందర్ ఠాకూర్, శివంజల్ సింగ్, కాసుల నాగేంద్రబాబు, ముత్యాల శ్రీనివాస్, తప్పెట్ల సతీష్, చేను నరేష్, సాయి చిలుక కుమార్, ఎస్టీ మోర్చా నాయకులు రాజేందర్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై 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 మాతా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈతరం మాతరం, వందే మాతరం, ఈతరం మాతరం.
46వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. 1980వ సంవత్సరంలో భారతీయ జనసంఘ్ నుంచి భారతీయ జనతా పార్టీగా మార్చుకొని అటల్ బిహారీ వాజ్పేయి గారు 1980 సంవత్సరంలో బీజేపీని స్థాపించడం జరిగింది. ఈ 45 సంవత్సరాలు కూడా ముఖ్యంగా కార్యకర్తలే పార్టీకి ప్రాణంగా, కార్యకర్తల కోసమే సాగుతున్న పార్టీగా ఈనాడు భారతీయ జనతా పార్టీ ముందుకు పోవడం జరుగుతుంది. ఏదైతే అంత్యోదయ్ అంటే ఈ ప్రపంచంలో ముఖ్యంగా చిట్ట చివరి వ్యక్తికి కూడా ప్రజాస్వామ్యం యొక్క ఫలాలను మరియు పథకాలను అందే విధంగా ప్రతి వ్యక్తి కూడా సమానంగా చూడబడాలని, ముఖ్యంగా కార్యకర్తలను కాపాడుకుంటూ ఈ 45 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈనాడు ఏప్రిల్ 6వ తారీఖున 46వ వసంతంలోకి అడుగెట్టిన భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా మరియు అతిపెద్ద కార్యకర్తల పార్టీగా ముందుకెళ్లడం జరుగుతుంది. ఇందుకు గాను మన నర్సంపేట నియోజకవర్గంలో ఉన్న పార్టీ పెద్దలందరికీ, వరంగల్ జిల్లా పార్టీ పెద్దలకు, ముఖ్యంగా రాష్ట్రంలో ఉండి మనందరినీ కూడా ముందుకు నడిపిస్తున్న పార్టీ పెద్దలందరికీ కూడా ఈ 46వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నర్సంపేట నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగిరే విధంగా, ప్రతి బూత్లో పార్టీని బలోపేతం చేసే విధంగా, ప్రజాసేవే ముఖ్యంగా, దేశ సేవే ముఖ్యంగా కొనసాగుతున్న ఈ పార్టీలో ధర్మం కోసం, దేశం కోసం పోరాడుకుంటూ ఈ నియోజకవర్గంలో కాషాయ జెండా ఎగరవేస్తామని చెప్పి మరోసారి తెలియజేసుకుంటూ, అందరికీ కూడా ఈనాడు ఈ జెండా పండుగ అన్ని బూతులలో కూడా నిర్వహించే విధంగా ఈ నర్సంపేట నియోజకవర్గంలో ముందుకెళ్తున్నాం. మరియు అందరికీ కూడా మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.